ఇప్పుడు మనం తిరుపతి పట్టణంలోని బేరీ వీధి తిలక్ రోడ్లో ఉన్నామండి. బేరీ వీధిలో ఉన్నాము. ఒక చిన్నపాటి వర్షానికి ఇక్కడ వెహికల్స్ అన్నీ కూడా జామ్ అయిపోయాయి. ఎటు పోలేని పరిస్థితి అయిపోయింది. ఒక చిన్నపాటి వర్షం అండి. అంటే తిరుపతి పట్టణము ఎంతో అభివృద్ధి చెందింది, కానీ ఈ వర్షం అనేది వస్తే ఎక్కడి వెహికల్స్ ఎక్కడ దారులు అక్కడ బంద్ అయిపోతాయి. ఒక కిలోమీటర్ పోయేదానికి మేము దాదాపు 1.5 గంట నుండి మేము డ్రైవింగ్లో ఉన్నాము.
తిరుగుతున్నాను.
ఎటు మేము పోవాల్సింది కోర్టు, తిరుపతి కోర్టుకు వెళ్ళాలి.
కోటి వీధి, కోటి వీధి.
కానీ తిరుపతి పట్టణంలో ఎటు పక్క నుండి పోవాలన్నా కూడా సబ్వేలు అన్నీ కూడా జామ్ అయిపోయాయి. సో ఇది పరిస్థితి మన తిరుపతి పట్టణంలో పరిస్థితి అండి. దీని మీద మున్సిపాలిటీ వాళ్ళు కూడా తగిన చర్యలు తీసుకొని నీళ్ళు అనేటి, ముఖ్యంగా నీళ్లను, వర్షపు నీళ్లను ఏదో రకంగా బయటికి పంపేదానికి ప్రయత్నిస్తే బాగుంటుంది అనేది పబ్లిక్ కూడా అదే విధంగానే ఆలోచిస్తున్నారండి. దయచేసి దీనిపైన మున్సిపల్ అధికారులు కానీ సంబంధిత లోకల్లో ఉండే పొలిటీషియన్స్ కానీ చర్యలు తీసుకొని ఈ తిరుపతి పట్టణంలో ఉన్న ట్రాఫిక్ను చిన్నపాటి వర్షానికే, పెద్దగా కూడా కాదండి. ఇక్కడ చూడండి, ఇది కోర్టుకు పోయే దారి. కోర్టుకు పోవాలంటే ఇక్కడ నుండి సబ్వే దారి, చిన్న దారి. ఎలా నీళ్ళన్నీ నిలిచిపోయి ఏ విధంగా అయిపోయిందో చూడండి. ఇప్పుడు మేము ఫోర్ వీలర్లో వచ్చాము. బహుశా పోతామా పోలేము రవి, పోలేమేమో అనిపిస్తోందండి మాకు. పూర్తి అట్లా చూపించు. ఇక్కడ చూడండి ఏ విధంగా అయిపోయిందో చూడండి. ఇది కోర్టు దారి అండి. అది
మళ్ళీ ఇలా తిరుక్కోపోతుంది.
ఆఫ్ చేయి. ఇప్పుడు ఈ దారిలో పోవాల్సిన దారిలో పోలేకుండా మళ్ళీ మేము గాంధీ రోడ్డు మీదుగా పోవాల్సింది వస్తుందండి. తిరుపతి కోర్టుకు పోవాలంటే కేవలం 200 అడుగుల దూరంలో ఉన్న కోర్టు కోసం మేము దాదాపు 1.5 గంట నుండి తిరుగుతున్నాము. ఇదే అండి పరిస్థితి తిరుపతిలో. చిన్నపాటి వర్షం వస్తే తిరుపతిలో ఉంటున్న పరిస్థితి. గ్రీన్ సిటీ అని చెప్పి ఎంతో డెవలప్ అయిందని చెప్పి అన్నాము, కానీ అన్ని విధాలా బాగుంది. కానీ ఒక వర్షపు నీరు పోయేదానికి ఎటువంటి ఛానల్స్ లేకుండా ఆక్రమించుకునేశారు.